ముందుగా రచయిత్రికి నా అభినందనలు. ఆ తర్వాత వెనువెంటనే ఈ పుస్తకాన్ని ఇంత అందంగా తయారు చేసి మనకి అందించిన ప్రముఖ రచయిత, ఆర్టిస్ట్ జుగాష్విల్లి గారికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అద్భుతమైన కవర్ని ఈ పుస్తకానికి ఇచ్చారు. ముందు విజయ బండారు పేరు మనం వినగానే తెలుగు నాడులో ఉన్న ముఖ్యమైన ఉమెన్ రైట్స్ యాక్టివిస్టుల పేర్లలో ఒకటి. ముందు మనకి తను ఒక యాక్టివిస్ట్గా, కార్యకర్తగా, పోరాట యోధురాలుగా మనకు కనిపిస్తుంది. ఆవిడని ఈరోజు పరిపూర్ణంగా ఒక కథా రచయిత్రిగా చూడటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆవిడ యాక్టివిస్ట్గా, ఒక కౌన్సిలర్గా ఎన్నో కథలు ఆవిడ దగ్గరుండి చూసుంటారు, వినుంటారు, వాళ్ళతోటి ఇంటరాక్ట్ అయ్యి ఉంటారు. వాళ్ళ కథల్ని మనకి ఒక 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 ఉద్యమకారిణిగా మనకి చెప్పుంటారు చాలా వేదికల మీద. కానీ ఒక కథా రచయిత్రిగా ఒక కార్యకర్త మాట్లాడుతున్నప్పుడు అది చాలా విలక్షణంగా ఉంటుంది అన్న విషయం నాకు ఈ కథ ఈ ఈ కథల పుస్తకం చదువుతున్నంతసేపు ఆ ఆలోచన నన్ను వెంటాడుతూనే ఉంది. అమ్మ నోరు విప్పి కథలు చెప్పకపోతే, అంటే తన కథలు, చందమామ కథలు కాదు, అమ్మ నోరు విప్పి తన కథలు తను చెప్పుకోకపోతే ఆమె కథలన్నీ కొడుకులు రాస్తారు, ఆమె కథలన్నీ భర్తలు రాస్తారు, ఆమె కథలన్నీ ఆమె సోదరులు రాస్తారు. అమ్మ పురిటి నొప్పుల గురించి కొడుకు చాలా విపరీతమైన వేదనతోటి ఇతనే ఆ నొప్పులు పడుతున్నాడా అన్నంతగా మనకి కొన్ని వందల కవితలు, కథలు ఆమెకి భూదేవంత ఓపిక ఉందని, ఆకాశమంతా ఇంకేదో ఉందని ఇతను రాస్తుంటాడు. అసలు పురిటి నొప్పులు అంటే నీకేంటో తెలుసా అని ఇతను మనల్ని ప్రశ్నిస్తుంటాడు. చాలామంది స్త్రీలు మనం డైలీ లైఫ్లో మనం మాట్లాడుతున్నప్పుడు, సరే కొంతమంది స్త్రీలు నా డెలివరీ ఎట్లా జరిగిందో కూడా నాకు తెలీదు, చాలా సునాయాసంగా జరిగిందన్న కథలు కూడా మనకు తెలుసు. ఏ నొప్పి లేకుండా కొంతమందికి చాలా సుఖప్రసవం జరిగింది. ఆడతా మా నానమ్మ అంటది, ఆడతా పాటగా ఆడతా పాడతా గణేష్న ఐదు మందిని ఏంది ఇంట్లో నొప్పులు పడతారేంది అని అంటుంటుంది. సో ఈ స్త్రీ నోరు విప్పి చెప్పేంత వరకు ఈమె నొప్పులు పడుతుందని ఇతను మనకి చెప్తూనే ఉంటాడు. కాబట్టి ప్రతి స్త్రీ ఆమె కళాన్ని తీసి గళాన్ని విప్పందే మన కథలన్నీ ఇతరుల చేత చెప్పబడుతుంటాయి. ఇది ఎంత పెద్ద ప్రమాదం అంటే ఆ స్త్రీకి సంబంధించిన కులవర్గం, ఆ స్త్రీకి సంబంధించిన మతవర్గం మొత్తం ప్రమాదంలో ఉన్నట్టు. ఎందుకంటే నీ జాతిని మొత్తం నువ్వు కాకుండా ఇంకొకరెవరో నీ వాయిస్ని చెప్తుంటారు. ఆ ప్రమాదం జరగకుండా ఈరోజు మనకి విజయ గారు ఈ కథల పుస్తకాన్ని మనకు అందించారు. అందుకని ఇది చాలా ముఖ్యమైన పుస్తకంగా నేను ఈరోజు చెప్తున్నాను. మరో విషయం నాకు బాగా ఆకట్టుకున్నది, మొట్టమొదట ఈ శీర్షిక, పుస్తక శీర్షిక విభజిత. ఆవిడ ఫస్ట్ బుక్ పేరు కూడా గణిక. చాలా అప్పుడు కూడా మంచి చర్చలు జరిగాయి ఆ టైటిల్ మీద. రెండోది ఏం అంటే నేను అప్పుడు ఆలోచించలేదు, రెండోది ఏం పెడతారని ఆలోచించలేదు. కానీ రెండో పుస్తకంతో వచ్చినప్పుడు విభజిత అన్నప్పుడు నాకు చాలా నచ్చింది. సరే, తర్వాత ముందు మాటలోనే అంటే విభజిత అంటే ఏంటి, ఎందుకు అలా పెట్టారనే ప్రశ్నల్ని ఆవిడే ఆన్సర్ చేస్తూ ముందు మాటలు రాశారు. అంటే ఉమెన్ ఎన్ని రకాలుగా క్లాసిఫైడ్గా ఉంటుంది ఈ సొసైటీలో. అంటే ఉమెన్ అనగానే మనం ముందు అక్క అని, చెల్లని, ఇంకేదో ఆడపడుచని, అమ్మని ఏవో చెప్తుంటాం. కానీ ఇంకెన్ని విధాలుగా ఆమెని విభజిస్తుంది ఈ సొసైటీ అన్న విషయాలతోటి ఈ కథలన్నీ రాశారు. కరోనా కాలం నుంచి వచ్చిన కథల్ని ఇప్పుడు ఈ పుస్తకంగా తీసుకొచ్చారు కాబట్టి కరోనాకు సంబంధించిన, కరోనా కాలంలో వచ్చిన చూసిన సంఘటనల్ని, కొన్ని సందర్భాల్ని ఈ పుస్తకంలో ఆవిడ రాశారు. అంటే చాలా మండేన్ విషయాలు, చాలా చిన్న చిన్న విషయాలు అనుకున్న వాటిని కూడా రచయిత్రి కథగా మలచడం ఆమె ప్రత్యేకతగా నేను గుర్తిస్తున్నాను. ఎందుకంటే ఆన్లైన్ క్లాసెస్ ఆ రోజుల్లో చిన్నపిల్లలకి ఎదురుగా ఎలక్ట్రానిక్స్ పెట్టి నువ్వు విను, ఇందులో విని నువ్వు పాఠాలు నేర్చుకొని ఎగ్జామ్స్ రాసి మార్క్స్ తెచ్చుకో అనేది ఎంత ప్రాక్టికల్గా ఉంటుంది, ఎంత కృత్రిమంగా ఉంటుందని మనం అందరం అనుకున్నామే. కానీ విజయ బండారు దాని మీద ఒక కథ రాసింది. That's how she is different from other writers అని నేను చూస్తున్నాను. ఇదే కథల వరుసలో తను హాఫ్ విడో అని ఒక కథ రాసింది. హాఫ్ విడో అనగానే నాకు వెంటనే గుర్తొచ్చింది హాఫ్ గర్ల్ ఫ్రెండ్ గుర్తొచ్చింది. అంటే హాఫ్ గర్ల్ ఫ్రెండ్ని మనం ఒప్పుకుంటాము, హాఫ్ వైఫ్ని కూడా మనం ఒప్పుకుంటామేమో, కానీ half widow, widow itself చాలా బాధతో కూడిన పదం అది. విడో అనగానే మనకి జాలి వచ్చేస్తుంది, ఆమెకు ఒక పాస్ట్ ఉందని మనకు అర్థమవుతుంది, ఆమె ఏదో కోల్పోయిందని అర్థమవుతుంటుంది. అటువంటిది హాఫ్ విడో అంటే ఎటు కాని పరిస్థితిని ఆమె ఒక్క టైటిల్లోనే ఆమె చెప్పేశారు. అంటే ఎస్పెషలీ కథ గురించి నేను ఎక్కువ డిస్కస్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే I want you to read. అది ఆ చదవడంలోనే అంటే ఆ ఎక్స్పీరియన్స్ని నేను దోచుకోవాలనుకోవట్లేదు. సో అందుకని నేను స్పెషల్లీ అది టైటిల్ ఒకటి చెప్తున్నాను. తర్వాత ఆవిడ రాసిన ఒక మూడవ కథ చొరబాటుదారు. చొరబాటుదారులు మన లైఫ్లో చాలామంది ఉంటారు, మనకి ఇష్టం లేకుండానే చొరబడి వస్తుంటారు, అది ఎన్నో సందర్భాల్లో వస్తుంటారు. ఈ కథని కూడా నేను నిజానికి హాఫ్ వేలో ఉన్నప్పుడే నేను ఆశ్చర్యపోయాను. అంటే ఇటువంటి అంటే ఇటువంటి విషయాన్ని కూడా కథగా ఎట్లా మలచాలనిపించింది అని. మేబీ నాకు అటువంటి సంఘటనలు, విషయాలు, మనుషులు చాలామంది తెలిసినా కూడా నేనైతే ఇప్పటి వరకు అట్లాంటిది ఒక కథ రాయాలని నేను అనుకోలేదు. కానీ ఆవిడ రాసి అందించడం నిజంగా మనం ప్రతి కథ మనుషుల్ని మారు మార్చుతుంది అని మనం చెప్పలేం. కానీ ఈ కథ నిజానికి చాలామంది స్త్రీలు చదవాలి. అంటే చెప్తుంటే చాలా క్యాజువల్గా అనిపిస్తుంటుంది, కానీ చాలామంది స్త్రీలు ఎస్పెషలీ ఈ మూడో కథ చొరబాటుదారి కథను చదవాలి. ఎక్కడొక చోట ఖచ్చితంగా మార్పు వస్తుందని కూడా నేను అనుకుంటున్నాను. అంటే ఎంత అతి మంచితనంగా కొంతమంది స్త్రీలు ఉంటారు, ఎట్లాంటి వాళ్ళు ఇంటికి వచ్చినా కూడా అన్నం పెట్టి వాళ్ళకి కావాల్సినవన్నీ చేసి పంపించడం అనేది ఆఖరికి నీ నెత్తి మీదకే ఎట్లా తీసుకొస్తుంది అన్నది ఈ కథలో ఆవిడ రాశారు. ఆఖరికి ఆమె, తన పిల్లలు అందరూ బాధితులుగా ఉండడం, చివరికి ఆమెకి నిజం తెలియడం, ఆ చొరబాటుదారులు ఎట్లా ఆమెని ఎక్స్ప్లాయిట్ చేశాడు, రూయిన్ చేశాడు, మిస్యూజ్ చేశాడు అన్న విషయాలు చాలా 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 బాగా రాశారు. నిజానికంటే మనకి ఒక హెవీ కథను మనం చదివినప్పుడు ఈ కథ చాలా హృదయంగా ఉంది అని చెప్తుంటాం. అంటే మినిమం ఒక రెండు చావులు ఉంటే అప్పుడు ఈ కథ చాలా హృదయంగా ఉంది, నా హృదయాన్ని తాకింది అని చెప్తుంటాము. కానీ నిజానికి ఈ కథ కూడా హృదయంగా ఉన్న కథే. ఆ తర్వాత నాకు బాగా నేను బాగా మూవ్ అయిన కథ సూసైడ్ నోట్ అనే కథ. సూసైడ్ నోట్ని మేబీ అంత ఈజీగా మనం ఇట్లు ఇటువంటి ఒక నెగిటివిటీ ఉన్న టైటిల్ని అంత ఈజీగా మనం పెట్టలేము. కానీ అంత బరువైన టైటిల్ని, అంత భారమైన టైటిల్ని అంత ఎట్లా ఎందుకు పెట్టారు అన్న ఉత్సుకతతో ఆ కథను చదివాను. అంటే ఈ సభకి వక్తగా వెళ్తున్నానని చదివే కథలు కొన్ని ఉంటాయి, మామూలు పాఠకురాలుగా చదివే కథలు కూడా కొన్ని ఉంటాయి. కాబట్టి సూసైడ్ నోట్లో కూడా ఒక టెన్త్ స్టాండర్డ్ చదివే అమ్మాయిని దగ్గరలో ఉండే ఒక అంకుల్ సెక్షువల్లీ హెరాస్ చేస్తూ ఉంటాడు. ప్రతిరోజు ఆ అమ్మాయిని ముట్టుకోవడానికి ట్రై చేస్తుంటాడు, మొలెస్ట్ చేయడానికి ట్రై చేస్తుంటాడు. తల్లికి చెప్తుంది, కానీ ఆమె చాలా ఈజీగా వాళ్ళ పాపని ఇగ్నోర్ చేస్తుంది. ఆఖరికి అతను నీ చెల్లిని కూడా నేను ఇట్లా హెరాస్ చేస్తాను, నువ్వు ఇంట్లో ఎవరికైనా చెప్తే అన్నప్పుడు ఆమె ఆ స్ట్రెస్ని తట్టుకోలేక సూసైడ్ చేసుకోవాలని అనుకుంటుంది. ఆ తర్వాత ఏం జరిగింది, ఎట్లా ముగించారు అన్నది కథ. అయితే ఇంకొక విషయం అంటే బుక్ కవర్, టైటిల్ వీటన్నిటితో పాటు నాకు మరో విషయం బాగా నచ్చింది ఏంటంటే, రచయిత్రి తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వారైనా కూడా చాలా హాయిగా మీడియా లాంగ్వేజ్లో కథలు ఉండడం నాకు చాలా నచ్చింది. అంటే ఆవిడ జుమ్రీ అనే కథలో, తర్వాత ఇడుపు కాగితాలు అనే కథలో ఆ కోర్ తెలంగాణ లాంగ్వేజ్ని డైలాగ్స్లో వాడినా కూడా మిగతాదంతా కొంచెం సరళంగా హాయి అయిన లాంగ్వేజ్లో రాయడం నాకు ముందు సులువుగా అనిపించింది. పదిహేడు కథలు ఇందులో ఉన్నాయి. అందులో దాదాపు రెండు మూడు కథలు ముస్లిం సమాజానికి ముస్లిం సమాజానికి సంబంధించిన స్త్రీల కథలు ఇందులో ఉన్నాయి. ముస్లిం స్త్రీల కథలు అనగానే మనకి వెంటనే వాళ్ళు ఎప్పుడు హిజాబ్ వేసుకుంటారు, ఆ నఖాబ్ తీయడానికి ఉండదు, వాళ్ళు ఎప్పుడు రెస్ట్రిక్షన్స్కి గురవుతూ ఉంటారు. ఈ విషయాలు మనకి చాలా పైన సర్ఫేస్ లెవెల్లో తెలిసిన విషయాలు. కానీ ఆ లోపల ఏం జరుగుతుంది, కమ్యూనిటీలో ఏం జరుగుతుంది, ఆమె ఎన్ని రకాలుగా ఆమెని ప్రత్యేకమైన సమస్యల్లోకి నెడుతుంది ఆ ఆ మతం కానీ ఆ పరిస్థితులు కానీ అన్నది ఉంది. అయితే తర్వాత మరొక కథ జుమ్రీ అనే కథలో కూడా మనకి ఎస్టీలకు సంబంధించిన స్త్రీల వ్యవహారం ఎలా ఉంటుంది, ఎక్కువ మంది ఆడపిల్లలు పుట్టడం, వాళ్ళని అమ్మేయడం, కాన్పు మీద కాన్పులు చేయించడం, ఈ విషయాలన్నీ డిస్కస్ చేశాయి. అయితే ఇందులో మరి నా మార్క్గా నేను నా క్రైస్తవ స్త్రీల కథలు ఎక్కడైనా ఉంటాయా అని చూశాను. దీన్ని బట్టి నాకు ఇంకొక విషయం అర్థమైంది ఏంటంటే, అంటే నేను మొదటి చెప్ మొదటగా చెప్పినట్టు స్త్రీ తన కథ తను చెప్పనంత వరకు వేరే వాళ్ళు చెప్తూ ఉంటారు అని అన్న అటువంటి ప్రమాదం ఒకటి ఉంటుందని అనుకున్న చెప్పాను కదా. క్రైస్తవ స్త్రీకి ఆ ప్రమాదం కూడా లేదు. అంటే ఎవరు చెప్పడానికి కూడా ఆమె ఆమె సమస్య ఏమిటి, ఆమె ప్లైట్ ఏంటి, ఆమె ఆమె కమ్యూనిటీలో ఏం జరుగుతుంది, ఆమె రిలీజియన్ ఆమెని ఎంతగా రెస్ట్రిక్ట్ చేస్తుంది, what is happening with Christian woman అన్నది ఇంకా తెలుగు సాహిత్యంలో ఇంకా సరిగ్గా రా రాలేదు అని గుర్తు చేసింది కూడా నాకు ఒక రకంగా విభజిత. గొప్ప పుస్తకాన్ని అందించిన రచయిత్రికి నా అభినందనలు. ఈరోజు మీరు ఖచ్చితంగా ఈ పుస్తకాన్ని కొనుక్కొని తీసుకొని వెళ్ళాలి. ఆవిడ తీసుకొచ్చిన స్వయం సిద్ధ పుస్తకాన్ని గురించి మాట్లాడకుండా విజయ బండారు గురించి మనం ముగించలేము. చాలా గొప్ప పుస్తకం. అప్పట్లో చాలా, అంటే అప్పట్లో అంటే జస్ట్ ఒక వన్ టూ ఇయర్స్ బ్యాక్ చాలా చర్చలు జరిగిన పుస్తకం. చాలామంది చాలా పర్స్పెక్టివ్స్లోంచి డిస్కస్ చేసిన పుస్తకం స్వయం సిద్ధ. మళ్ళీ అటువంటి ఇంకొక మైల్ స్టోన్ లాంటి పుస్తకంతో వాళ్ళు రాబోతున్నారు. ఆ పుస్తకాన్ని గురించి కూడా నేను ఎదురు చూస్తున్నాను. మా అందరికీ ఇంకా ఇన్స్పిరేషన్ అందిస్తూ ఉండాలని, మూడో పుస్తకం కూడా తొందరలో తీసుకురావాలని పాఠకురాలుగా నేను ఎదురు చూస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. Thank you.